దోమకాటుకు గురి కాకండి.
దోమకాటుకు గురి కాకండి.
నీటి నిల్వలు ఉంచకండి.
నీటి నిల్వలు ఉంచకండి.
దోమలని పెంచకండి.
దోమలను పెంచకండి.
చికిత్స కన్నా ముందు జాగ్రత్త మిన్న.
చికిత్స కన్నా ముందు జాగ్రత్త మిన్న.
పరిసరాల శుభ్రత పాటిద్దాం.
పరిసరాల శుభ్రత పాటిద్దాం.
ఆరోగ్యాన్ని పెంచుదాం.
ఆరోగ్యాన్ని పెంచుదాం.
దోమల వృద్ధిని అరికడదాం.
దోమల వృద్ధిని అరికడదాం.
వ్యాధుల వ్యాప్తిని నిలిపేద్దాం.
వ్యాధుల వ్యాప్తిని నిలిపేద్దాం.
నీటి తొట్టిలు శుభ్రం చేద్దాం.
నీటి తొట్టిలు శుభ్రం చేద్దాం.
దోమలు పెరగడం ఆపేద్దాం.
దోమలు పెరగడం ఆపేద్దాం.
ఫ్రైడే డ్రై డే పాటిద్దాం.
ఫ్రైడే డ్రై డే పాటిద్దాం.
పరిసరాల పరిశుభ్రత.
పరిసరాల పరిశుభ్రత ప్రతి ఒక్కరి బాధ్యత.
ప్రతి ఒక్కరి బాధ్యత. దోమల్ని అరికడదాం.
దోమల్ని అరికడదాం.
మనందరి బాధ్యత.
మనందరి బాధ్యత.
కావచ్చు, మన ORS కావచ్చు, డిహైడ్రేషన్ గురి కాకుండా తీసుకోవడం ట్రీట్మెంట్లో మెయిన్. హాస్పిటల్కి ఎప్పుడు పంపిస్తాం? హాస్పిటల్కి ఎప్పుడు రెఫర్ చేస్తాం మనం పేషెంట్? తీవ్రత ఎక్కువ ఉంటుంది. ఇంకా ముక్కు నుంచి కానీ, చెవుల నుంచి కానీ, రక్తస్రావం కనిపించినప్పుడు అవి డేంజర్ సైన్స్. ఎప్పుడు వస్తాయి? జ్వరం తగ్గిన తర్వాత స్టార్ట్ అవుతుంది. రాగానే మనం ఏం టెస్ట్ చేపిస్తాం? మనం బయట ప్రైవేట్ వాళ్ళు ఏం చేస్తారు? NS1 కన్ఫర్మేషనా? NS1 రాగానే డెంగ్యూ అని చెప్పొచ్చా మనం? ఏం చేయాలి మనం అప్పుడు? మనం టీ హబ్కి శాంపుల్ పంపిస్తాం. మన దగ్గర నుంచి ఎలిసా మెథడ్కు శాంపుల్ పంపిస్తాం. అప్పుడే అది కన్ఫర్మేషన్. కన్ఫర్మ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం క్లోజ్ అబ్జర్వేషన్లో మనం ఇచ్చేది పారాసిటమాల్, ORS, hydration ఇంప్రూవ్ చేస్తాం. అప్పటికి రికవర్ అయిపోయింది అంటే అప్పుడే మనం హాస్పిటలైజేషన్. రెస్ట్ తీసుకోమని చెప్తాం, పేషెంట్ ఇంట్లోనే ఉండమంటాం. ఓకేనా? తీవ్రమైన మనం హాస్పిటల్ పంపిస్తాం. సో ప్రికాషన్స్ అనేవి మెయిన్.